అందుబాటులో.
రేయ్, టైం ఎంత?
కాదు నాన్న, భరత్ అంకుల్ ఫోటోగ్రాఫిక్ మెమరీ నేర్పిస్తూ ఉన్నారు.
ఫోటోగ్రఫీ మేరియా? ఒకటి లేదని ఫోటో స్టూడియో పెడుతున్నాడా? నువ్వు ఎప్పుడు చూసినా వాడుతూనే తిరుగుతున్నావు, వాడు చూపే సరిగ్గా లేదు.
భరత్ అంకుల్ గురించి అలా మాట్లాడకండి, ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్, మమ్మల్ని అలా చేస్తానని చెప్పారు.
కొట్టానంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. పోలీస్ అంట. ఏమంటాడు? బుల్లెట్ తగిలి కాలు విరగొట్టుకుని మిమ్మల్ని కూడా తనలో కూర్చోమంటాడా? ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళావో చివరిసారిగా చెప్తున్నా, పోలీస్ అనే మాట కూడా నీ నోట్లోంచి రాకూడదు. ఒకవేళ వచ్చిందో ఇప్పుడే చదువు మార్పించేసి కొట్లో పొట్లాలు కట్టిస్తాను.
ఓ, నా రాణికే గురి పెడుతున్నావా?
ఇప్పుడేం చేయబోతున్నావు?
సూర్య, నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు. చెక్. నీకింక మూవే లేదురా. Check mate.
Rajiv!
రే నాన్న పిలుస్తున్నారు, వస్తానుండు. సూర్య! నాన్న! రే సూర్య చూడ్రా, నాన్నని ఎవరు పొడిచేసి వెళ్లిపోయారా. నాన్న లే నాన్న, నాన్న రే సూర్య, ఏదో ఒకటి చేయరా.
ఇలా చూడండి, ఆయన ఒక ఎక్స్-సిబిఐ ఆఫీసర్. నలుగురు ఐదుగురు ఇంట్లో దూరి పొడిచేశారు. మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. Please don't disturb us. మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
సార్, నేను ఏం తప్పు చేయలేదు సార్.
రే, మీరు అసలు మారా?
మమ్మల్ని ఎప్పుడు సార్ సార్?
కూర్చోండి, కూర్చోండి. బాబు, నువ్వెవరు? నీకు ఆ ఇంట్లో ఏంటి పని?
సార్, నాది పక్కెళ్ళి సార్. నేను రాజు చెస్ ఆడుకుంటూ ఉన్నాం. నేను ఎప్పుడు అక్కడే ఉంటాను సార్.
ఎప్పుడు అక్కడే ఉంటావా? ఎందుకు?
భరత్ అంకుల్ మాకు పోలీస్ ట్రైనింగ్ ఇచ్చేవారు సార్.
పోలీస్ ట్రైనింగా? ఏమంటున్నావురా? వివరంగా చెప్పు.
సార్, జీప్లో తప్పించుకున్న వాళ్ళని వదిలేసి ఎవిడెన్స్ పట్టించుకోకుండా మమ్మల్ని అక్యూజ్లో క్వశ్చన్ చేస్తున్నారు.
రే, చెప్పు తెగుద్ది. నన్నే ప్రశ్నిస్తున్నావా? లోపలేసి కాళ్ళు చేతులు విరిచేస్తాను.
మీకు ఆ రైట్స్ లేవు సార్. ముందు మైనర్ పిల్లల్ని స్టేషన్కి తీసుకురావడమే తప్పు.
తప్పుకోండి, తప్పుకోండి
రే, ఏంట్రా ఓవర్గా మాట్లాడుతున్నావు? వేరేడంత లేవు నిన్ను.
సార్. సార్ సార్, నా బిడ్డకేం తెలియదు సార్, వాడిని వదిలేయండి సార్.
పెద్ద ఇలా రూల్స్ మాట్లాడుతున్నాడు. పోలీస్ ట్రైనింగ్ అని నాతోనే అంటున్నాడు. అయితే మేము ఇక్కడ వేలు చీకుతూ కూర్చున్నామా?
సార్, వారు అబద్ధం చెప్పట్లేదు సార్.
సార్
ఇప్పుడు మమ్మల్ని క్రైమ్ సీన్ కి తీసుకెళ్తే మేము మీ ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ చేయగలం సార్.
బాబు, వయసుకు తగ్గట్టు మాట్లాడు బాబు. సార్, ఆయన పేక ముక్కలతో ఏవో లెక్కలు నేర్పిస్తుంటారు, నాకు ఆ మాత్రం కూడా రాదు సార్. అది నేర్చుకోవడానికి అప్పుడప్పుడు వీడు వాళ్ళ ఇంటికి వెళ్తాడు సార్. సార్, ఇంతవరకు నా మీద ఏ కంప్లైంట్ లేదు. ఆయన ఇంటికి పక్కిల్లు నాది, నాకు ఇంకే వివరాలు తెలియవు సార్.
కాదు నాన్న, జీప్ వెళ్ళడం మేము చూసాం నాన్న.
రే, పూర్తిగా తెలియకుండా ఏం మాట్లాడుకున్నా అయ్యా. నా బిడ్డను పోలీస్ స్టేషన్లో చూడలేకపోతున్నానయ్యా, దయచేసి వదిలేయండి అయ్యా.
కృష్ణస్వామి, నువ్వైనా చెప్పొచ్చుగా.
సార్, అన్న ఏ గోలా గొడవకు వెళ్ళరు సార్. ఆయన ఏంటో ఆయన పనేంటో అని ఉంటారు సార్.
ఇది మామూలు మర్డర్ కేసు కాదు, highly sensitive police murder. Department పరువుకు సంబంధించింది. దీని లోతుల్లోకి వెళ్లి నేరస్తుల్ని కనిపెట్టమని ఆర్డర్. జీపులో వెళ్లిన వాళ్ళు వీధి దాటే లోపల స్తంభాన్ని గుద్దుకుని జీపును అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. ఈ పిల్లలే వాళ్ళని చూసిన I witness. ఇలా చూడవయ్యా, ఈ ఏరియాలో ఉన్న ప్రతి క్రిమినల్ ని రమ్మంటాను. వీళ్లే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. ఏమయ్యా, వీళ్ళ అడ్రస్ ఫోన్ నంబర్లు తీసుకున్నావుగా?
సార్ అన్ని రాసి తీసుకున్నాను సార్.
ఇదిగో ఇలా చూడు పచ్చారి కొట్టు, ఎప్పుడు పిలిచినా పిల్లాన్ని తీసుకురావాలి, అర్థమైందా? పో.
నాన్న నాన్న రాజు, నాన్న రాజుని తీసుకువెళ్దాం నాన్న.
రమ్మంటుంటే రా.
నాన్న నాన్న రాజు నా ఫ్రెండ్ నాన్న, వాడిని మనతో తీసుకువెళ్దాం నాన్న.
అన్నా ఆగన్నా. ఏంటన్నా ఇన్నాళ్ళు రిస్క్ వద్దు రిస్క్ వద్దు అని అంటూ ఇప్పుడు ఇంత పెద్ద కేసులు ఇరుక్కుపోయావేంటన్నా? ఈ ఇన్స్పెక్టర్ అదో టైపు. ఈ కేసులో కూడా ఎన్నో తిరకాసులున్నాయన్నా. అంతేకాదు, మర్డర్ చేసిన వాళ్ళు ఫ్రీగా ఇంకా బయటే తిరుగుతున్నారు. అన్నా, నేను మాట చెప్తే వింటావుగా? పిల్లాడు మైనరు, వాడి పేరు మీద ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు. నువ్వు ఇంకేం ఆలోచించకుండా అర్జెంటుగా ఈ రోజులు పెట్టి వెళ్ళిపో అన్నా. ఇదిగో వస్తున్నాను సార్.
రే కారెక్కు, మనం వెంటనే వెళ్ళిపోతున్నాం.
నాన్న నాన్న ఉండు నాన్న.
ఎక్కడ?
హత్య జరిగిన 6 గంటల ఎవిడెన్స్ తో వాళ్ళని పట్టుకోపోతే వాళ్ళని పట్టుకోవడం కష్టమవుతుంది. నన్ను 10 నిమిషాలు ఆ ఇంటికి తీసుకువెళ్ళండి. భరత్ అంకుల్ని ఎవరు చంపారో నేనే కనిపెట్టేస్తాను.
రే ఏమైందిరా నీకు? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. వచ్చిన వాళ్ళు నిన్ను పడిచేస్తుంటే ఏం చేస్తుంటావు? ఆ ఇంటికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని మొత్తుకున్నా, నా మాట విన్నావా? రే సూర్య, నేను బతికేది నీకోసం. నాకంటూ ఉన్నది నువ్వు ఒక్కడివేరా. అమ్మకేం జరిగిందో మర్చిపోయావా? ఊరు సమస్యనే అమ్మ వెళ్ళింది, తను మళ్ళీ శవంగానేగా వచ్చింది. ఊరు సమస్య తీరింది, కానీ సంతోషంగా ఉన్న మన కుటుంబమేగా రోడ్డున పడింది. ఇవన్నీ మర్చిపోవాలనే కదా మనం ఎక్కడో ఏలూరు నుంచి ఊటీ వచ్చి సెటిల్ అయ్యాం. ఇప్పుడు మళ్ళీ నీ వల్ల అదే సమస్య రావాలా? నీకింతకన్నా అర్థమయ్యేలా ఎలా చెప్పను? అయ్యో నా తల పగిలిపోతుంది.
నాన్న ప్లీజ్ నాన్న, నన్ను ఒక 10 నిమిషాలు ఆ ఇంటికి తీసుకువెళ్ళండి నాన్న.
ఇలాగే నువ్వు మాట్లాడుతున్నావు అనుకో, ఈ కొండ మించి దూకి చచ్చిపోతాను రా.
నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాన్న వెళ్ళొద్దు నాన్న.
వదులు.
నువ్వు చెప్పినట్టు వింటాను నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నువ్వేం చెప్పినా వింటాను నాన్న.
అయితే నాకు మాట ఇవ్వరా? పోలీసు ఉద్యోగానికి వెళ్ళనని, జీవితంలో రిస్క్ తీసుకోనని, ఏ గొడవలకు వెళ్ళనని మాటివ్వు. నా మాట ఎప్పుడు జవదాటనని మాటివ్వు. నేను ప్రాణాలతో ఉండాలంటే మాటివ్వు. నాకు మాట ఇవ్వరా?
నీ మీద ఒట్టు నాన్న.
కావాలి కావాలి మా పాస్పోర్ట్లు కావాలి, కావాలి కావాలి మా పాస్పోర్ట్లు కావాలి. దేశం కాని దేశం వచ్చాం, తెలుగు వారంటే అలుసా. దేశం కాని దేశం వచ్చాం, తెలుగు వారంటే అలుసా. కావాలి కావాలి మా పాస్పోర్ట్లు కావాలి, కావాలి కావాలి.
ఆపండి ఆపండి, ఎందుకు పోరాటం?
అన్నా, దాదాపు 150 మంది 3 నెలలుగా పని లేకుండా ఉన్నాం. ఇందులో జీతాల బాకీ ఒకటి. పోనీ ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నా ఎవరు వెళ్ళలేని పరిస్థితి. పాస్పోర్ట్లు కూడా ఇవ్వనంటున్నారు. తిండి కూడా గతి లేక రోడ్ల మీద, ప్లాట్ఫామ్ల మీద అనాథల్లా పడుకుంటున్నాం.
మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా, మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చేయమని చాలు. వాళ్లకు దండం పెట్టి మా సొంతోళ్ళకి మేము పోతాం.
ఉండండి అయ్యా. అరే ఉండమంటుండే, అందుకని ధర్నాలు పోరాటాలు చేస్తారా? ఇది మన ఊళ్ళో కాదు, పట్టుకుని లోపల దోస్తారు. చేతిలో పాస్పోర్ట్ కూడా లేదు. ఏంట్రా మీ ధైర్యం? ఈశ్వరమూర్తి అని మన తెలుగు ఆయన ఇక్కడ ఆఫీసరు, ఆయనే నన్ను రమ్మన్నారు. వెళ్ళి ఏం చేయాలో మాట్లాడొస్తాను.
మీ సమస్య గురించి ఎంక్వైరీ చేశాను. కంపెనీ పేరు ఎల్లో స్టోన్ కన్స్ట్రక్షన్స్. ఓనర్ ఓ చైనా వాడు. వర్క్ పర్మిట్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవచ్చు అంటున్నాడు.
సార్, వాడు అబద్ధాలు ఆడుతున్నాడు సార్. వేరే పనికి వెళ్ళిపోకూడదని వాడు అబద్ధాలు ఆడుతున్నాడు సార్.
అవును తెలుసు, కానీ చట్ట ప్రకారం దాన్ని నిరూపించడానికి నెలలు పట్టొచ్చు. మీరు కంపెనీ వాళ్ళని అడగాలి. ఇక్కడికి వచ్చే ముందే వాడు ఇచ్చే అన్ని పేపర్ల మీద సంతకాలు పెడుతున్నారు, పాస్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు సమస్య అంటే నా దగ్గరికి వస్తున్నారు. I'm sorry Ganesh, ఈ విషయంలో కంపెనీ వాళ్ళ హెల్ప్ లేకుండా నేను మీకేమీ చేయలేను.
సార్, సంవత్సరాలుగా వాళ్ళకి చాకరీ చేశారు సార్, కానీ ఇప్పుడు సెక్యూరిటీతో బిచ్చగాళ్ళలా తరిమి కొడుతున్నారు సార్. మేమంతా మిమ్మల్ని నమ్ముకున్నాం, ఏదో చేయండి సార్, ప్లీజ్ సార్.
చేయలేనని చెప్పడానికి ఎందుకన్నా పోలీస్ ఆఫీసరు? ఇదిగో ఇటు బాబు ప్రాణాల కోసం పోరాడుతున్నాడు. పోయేలోగా వీడు వెళ్ళి ఆయన పాపం చూస్తాడో లేదో ఎవ్వడికీ తెలియదు. నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్నా, కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగుడు అయ్యా అని అడిగింది. నేను ఇక్కడున్న పరిస్థితిని మింగను లేక కక్కను లేక పో అన్నా, చచ్చిపోదాం అనిపిస్తుంది.
నేను మీకోసం కదరా కొట్టుకుంటున్నాను, ధైర్యంగా ఉండండి రా. ఒరే జన, మనం దేశం కాని దేశం వచ్చి చెమటోడ్చి నిజాయితీగా పనిచేసాం, అది వృధా కాదురా.